ఈనాటి సభాధ్యక్షులు గురువు గారు, మన యొక్క ఈ పరకాల ప్రాంతంలో, మన వరంగల్ జిల్లాలో, ఈ ఖమ్మం నల్గొండ జిల్లాలో ఈ యొక్క పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాన్ని ఎట్లయినా కైవసం చేసుకోవాలని కంకణం కట్టుకున్న మన etela rajender అన్న, ఈ యొక్క వరంగల్ బిడ్డను ఈ యొక్క పరకాల జూనియర్ కళాశాలలో, జూనియర్ కాలేజీలో చదువుకున్న యొక్క మీ బిడ్డను అని చెప్పి మనవి చేస్తున్నాను. మన నియోజకవర్గం దామెర గ్రామవాసిని, అందుకోసమే ఈ వరంగల్ బిడ్డను ఆశీర్వదించవలసిందిగా కూడా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇన్ని రోజుల తర్వాత గత నలభై సంవత్సరాల నుంచి దాదాపుగా నిరంతరాయంగా ఈ ప్రాంతంలో నన్ను మించి పనిచేసిన యొక్క పెద్దలు చాలామంది ఉన్నారు, నాకు తెలుసు. అనేక సంవత్సరాల వాళ్ళు ఉన్నారు, పార్టీ పోస్టు కూడా ఆశించకుండా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఎన్నికల్లో పోటీ చేయకుండా కేవలం ఈ కమలం రెపరెపలాడితే చాలు, వాజ్పేయి ప్రధానమంత్రి అయితే చాలు, మన యొక్క మరి మోడీ గారు ప్రధానమంత్రి అయితే చాలని చెప్పి భావించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ పెద్దలందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా.